So hi guys, Pushpa two నిజం చెప్తున్నా, ఇప్పటి వరకు మన ఇండియాలో చాలా ఫిల్మ్స్ అయితే రిలీజ్ అయినాయి. నెట్ఫ్లిక్స్లో చాలా చాలా మంచి కాన్సెప్ట్, మంచి స్టోరీ, ఇంకా పెద్ద హీరో సినిమాలు కూడా రిలీజ్ అయింది. క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అలాంటి ఇలాంటి ఇంపాక్ట్ కాదు, ప్రపంచాన్ని మొత్తం దుమ్ము లేపేలా అయితే ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసిన అని చెప్పుకోవచ్చు. అసలుకి ఆ సినిమా గురించి మాట్లాడే ప్రజలైతే లేరని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో అయితే పుష్ప టూ సినిమాని అయితే ఎంజాయ్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. పుష్ప టూ సినిమా క్రియేట్ చేసిన రికార్డ్స్ అలాంటి ఇలాంటి రికార్డ్స్ కూడా కాదు, ఏకైక బాహుబలి టూ రికార్డులు అయితే లేపేసిన అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు నెట్ఫ్లిక్స్ లో చాలా సినిమాలు అయితే రిలీజ్ అయింది. బట్ ఏ సినిమాకి "This page is belongs to AlluArjun" అనే ట్యాగ్ అయితే ఇంకా ఏ హీరోకి అయితే మెన్షన్ అయితే చేయలేదు అని చెప్పుకోవచ్చు. దీనికన్నా ప్రభాస్ అన్న సినిమాలో, జూనియర్ ఎన్టీఆర్ అన్న, ఇంకా రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, ఇంకా మహేష్ బాబు సినిమాలు కూడా నెట్ఫ్లిక్స్ లో అయితే రిలీజ్ అయినాయి. బట్ వాళ్ళకి ఏ గౌరవం అస్సలకి దక్కలేదు అల్లు అర్జున్ అన్నకి దక్కినంత. ఎందుకంటే "This page under AlluArjun Pushpa two" Netflix ని కూడా దుమ్ము లేపేలా అయితే షేక్ చేసింది మన పుష్ప టూ. అలాంటి రికార్డ్స్ అయితే పుష్ప టూ సినిమా అయితే క్రియేట్ చేసింది అని చెప్పుకోవచ్చు. అలా పుష్ప టూ సినిమా అయితే చాలా పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేసింది అని చెప్పుకోవచ్చు. ఇదైతే నిజంగా అరాచకం. ఇలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందని పుష్ప టూ సినిమా ఎవరికి తెలియదు. బట్ అలాంటి పెద్ద ఇంపాక్ట్ అయితే పుష్ప టూ సినిమా అయితే క్రియేట్ చేసింది అని చెప్పుకోవచ్చు. పుష్ప కలెక్షన్ కావచ్చు, అల్లు అర్జున్ అన్న పర్ఫార్మెన్స్, సుకుమార్ డైరెక్షన్ నెక్స్ట్ లెవెల్లో ఆడియన్స్ కి అయితే షాక్ చేసేలా అయితే చేసింది అని చెప్పుకోవచ్చు. ఇది పుష్ప టూ అప్డేట్ కావచ్చు. ఇంకా పుష్ప టూ క్రియేట్ చేస్తున్న నెట్ఫ్లిక్స్ నిజంగా అరాచకం. ఇదైతే పుష్ప టూ నెట్ఫ్లిక్స్ అయితే ట్రెండింగ్ నెంబర్ వన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. పుష్ప టూ సినిమాని నెట్ఫ్లిక్స్ లో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.